అగ్రిగోల్డ్ బాధితులు డిసెంబర్ మూడున ఆవేదన దీక్ష చేపట్టబోతున్నట్లు ప్రకటించారు. విజయవాడ దాసరి భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అగ్రిగోల్డ్ కస్టమర్స్ అండ్ ఏజెంట్ సంక్షేమ సంఘం అధ్యక్షులు ముప్పాళ్ల నాగేశ్వరరావు మాట్లాడారు. జనవరి నాలుగో తేదీకి అగ్రిగోల్డ్ మోసాలను పన్నెండేళ్లకు నిండుతాయని, అగ్రిగోల్డ్ మోసాలకి ఎనిమిది రాష్ట్రాల్లో ముప్పై ఐదు లక్షల మంది నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలు పరిష్కరిస్తామని, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీని అమలు చేయాలని ఆయన కోరారు. అగ్రిగోల్డ్ సూత్రధారులు విలాసాలతో బతుకుతుంటే బాధితులు పదకొండు వందల మంది గుండెపోటు తదితర ఆరోగ్య సమస్యలతో చనిపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తాము చేపట్టబోయే ఆవేదన దీక్షకి స్పందించకుంటే సహనం నశించి రోడ్డెక్కుతామని, ప్రాణాలను పణంగా పెట్టైనా పోరాడతామని నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో సంఘం ప్రతినిధులు Karuparthi Gagan, K Manikanta, Sheikh Sharif, K Bhaskararao, M Venkateswararao, Venkatesh తదితరులు హాజరయ్యారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అగ్రిగోల్డ్ కంపెనీ అతి క్రూరంగా ముప్పై రెండు లక్షల మంది ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్న కస్టమర్స్ని మోసం చేసి వచ్చే జనవరి నాలుగో తారీఖుకి పన్నెండో సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం. అంటే పదకొండేళ్లు పూర్తి కాబట్టి జనవరికి పన్నెండో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఆనాడు చంద్రబాబు గారి ప్రభుత్వం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మళ్ళా ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ప్రభుత్వాలు మారిపోతూ ఉన్నాయి, అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారం కావటం లేదు. ఈ సమస్యని సత్వరమే పరిష్కరించమని కోరుతూ డిసెంబర్ మూడవ తేదీన విజయవాడలో ఆవేదన దీక్ష, అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదన దీక్ష నిర్వహించబోతున్నాం. ఇక అది కూడా అయిపోతే ఓర్పు నశించి ఒక తిరుగుబాటు పద్ధతుల్లో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తన మేనిఫెస్టోలో అగ్రిగోల్డ్ సమస్యని ఆస్తులమ్మి పరిష్కరిస్తానని పేర్కొంది. ఆ మేరకి ఒక హై పవర్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి చైర్మన్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కన్వీనర్ సిఐడి డీజీపీ రవిశంకర్ అయ్యన్నార్ గారు. దీంట్లో సభ్యులుగా పి ఫోర్ ఉపాధ్యక్షులు, ప్రభుత్వ ఆర్థిక సలహాదారైన చెరుకూరి కుటుంబరావు గారు, ద్వారకా తిరుమలరావు గారు, ఇతర ఉన్నతాధికారులతో ఈ కమిటీ ఏర్పడింది. కమిటీ ఏర్పడిన తరచూ సమావేశాలు జరుగుతున్న పరిష్కారం కాల. ఏలూరు స్పెషల్ కోర్టులో కేసు ఉంది. పన్నెండు వేల ఎనిమిది వందల కేసులు ఉన్నాయి. అందులో అగ్రిగోల్డ్ కేసు ఒకటి. ఆయనకి వాయిదాలు వేయడానికే జడ్జి గారికి తీర్మానం గంటల. మన అగ్రిగోల్డ్ యాజమాన్యం భూప్రపంచంలోనే అత్యంత తెలివి కలిగినటువంటి నైపుణ్యం గలవాళ్ళు. కోర్టుల్ని ప్రభుత్వాలు కూడా ఈ ముప్పై రెండు లక్షల మందిని కస్టమర్ని, ఐదు లక్షల మంది ఏజెంట్ని ఎలా బురుడి కొట్టించారో వీళ్ళని కూడా అలాగే బురుడి కొట్టించగలిగినటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు.